ఎంచేతంటే మన ఇంటికి ఎవరో మన ఇప్పుడు ఈ దేశంలో వంద కోట్లు ఉన్నారు, వంద కోట్లు మన ఇంట్లో లేరు. ఆ పూర్వజన్మ సంబంధాన్ని బట్టి వాళ్ళు మన ఇంట్లోకి సిద్ధం అవుతారు. భగవంతుడు వాళ్ళు మనల్ని చూడటం, మనం వాళ్ళని చూడటం మనకు కేటాయించాడు. అది ఇష్టంతో అనుభవిస్తే ఇంకా రాబోయే జన్మలో ఆ కర్మ రాదు. మీరు బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు వంద కోట్ల జనం మన ఇంట్లో ఉన్నారా? మన ప్రారంధాన్ని బట్టి నలుగురు ఐదుగురు ఉన్నారు. కొంచెం సర్దుబాటు చేసుకోవాలి. తర్వాత వాళ్ళు ఏదైనా మంచి చెప్తే మనం వినాలి, మనం మంచి చెప్తే వాళ్ళు వినాలి, అన్నీ మనకే తెలుసు అని అనుకోకూడదు. ఏదో సర్దుబాటు చేసుకోకపోతే ప్రధానమంత్రికి కూడా రోజులు వెళ్ళవు. అడ్జస్ట్ అవుతూ ఉండాలి ఎక్కడికక్కడ. అలాగని మన ఇంట్లో వాళ్ళ దగ్గర కూడా మనం మనకున్న భక్తిని వాళ్ళకి తెలియనివ్వకూడదు, మనకున్న జ్ఞానాన్ని వాళ్ళకి తెలియనివ్వకూడదు. వాళ్ళకి మన ఇంట్లో వాళ్ళకి భక్తి ఇష్టం లేదనుకోండి, పైకి మనం వాళ్ళ దగ్గర నుంచి భక్తి భక్తి గొడవలు మాట్లాడకూడదు. భక్తిని లోపల కాపాడుకోవాలి. మన ఇంట్లో వాళ్ళకి భక్తి లేకపోతే వాళ్ళు అన్నమాట తందాంతాను అనేసి నిమిషాలు మన పని మనం చేసుకుని మన హృదయంలో ఉన్న భగవంతుని కాపాడుకోవటం. అయితే అది భక్తి. మీరు మీ డబ్బు మీరు ఎంత రహస్యంగా చూసుకుంటున్నారో, మీ ఇంట్లో ఉన్న బంగారం మీరు ఎంత రహస్యంగా చూసుకుంటున్నారో, మీ భక్తిని కూడా అంత రహస్యంగా చూసుకోండి. మీరు ఇందులో మీలో ఇన్కమ్ ట్యాక్స్ ఎంత కడుతున్నారంటే మీరు ఎవరు చెప్పరు. అలాగే మీ భక్తి గురించి కూడా ఎవరితో చెప్పొద్దు. మీ ఇంట్లో కొంతమందికి భక్తి లేకపోవచ్చు, మీరు కంగారు పడకండి, వాళ్ళ దగ్గర భక్తి గొడవలు ఎత్తకండి. కానీ మీరు భక్తిని విడిచిపెట్టద్దు. వాళ్ళ దగ్గర పది నిమిషాలు నటించండి, మీ పని మీరు చూసుకోండి. నటించడం కూడా జీవితంలో నేర్చుకోవాలి. నటించడం నేర్చుకోకపోతే రోజులు వెళ్ళవు. అంటే మీరు మీ ఇంట్లో పది మంది ఉన్నారంటే పది మంది ఒక రకంగా ఉంటారు. వాళ్ళకి భక్తి లేదని మీరు భక్తి విడిచిపెట్టకండి. ఎప్పుడు కూడా భగవంతుడు ఉన్నాడనే జీవించాలి. భగవంతుడు లేడని జీవిస్తే తీరా భగవంతుడు ఉంటే మనం అన్ని కష్టాలు పడతాం. భగవంతుడు లేడని మనం జీవించకూడదు, భగవంతుడు ఉన్నాడనే జీవించాలి అని చెప్పిన వాక్యాన్ని మననం చేసుకోవాలి. ఆ మాటే మనకు బంగారం. నా మాటలు పరస్పరం చెప్పుకోండి, నన్ను భజించండి, నన్ను స్మరించండి, నా స్వరూపాన్ని పొందండి.